All of you. So last క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Please confirm. Last క్లాస్లో సుమంత్ ప్రసాద్ గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
లేదు సార్. No sir, clear.
Clear కదా? ఎలాంటి డౌట్స్ అయితే ఏం లేవు కదా?
No sir.
Yeah, okay, good. Okay, done. So today క్లాస్లో వచ్చేసి like cost centers, cost categories, దీన్ని ఎందుకు ఉపయోగిస్తామో తెలుసుకుందాం. ఈ cost centre, cost category అనేది ఒక కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటారు పర్సన్స్. సో ఆ కంపెనీలో కొందరు శాలరీస్కి పనిచేస్తారు, మరికొందరు వేజెస్కి పనిచేస్తారు, మరికొందరు కమిషన్కి పనిచేస్తారు. ఎవరు కమిషన్ పనిచేస్తున్నారు, ఎవరు శాలరీస్కి పనిచేస్తున్నారు, ఎవరు వేజెస్కి పనిచేస్తున్నారు. రెగ్యులర్ వర్క్ ఉండదు. కొన్ని కంపెనీస్లలో వర్క్ ఏదైతే ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే పిలుచుకుంటారు, తర్వాత వాళ్ళను వెళ్ళమని చెప్తారు. అలాంటి సిచ్యువేషన్స్లో ఇలా ఏ విధంగా మనం మెయింటైన్ చేయాలి, ఒక ఆర్గనైజేషన్లో ఎంతమంది శాలరీస్ పనిచేస్తున్నారు, ఎంతమంది కమిషన్ పనిచేస్తున్నారు, ఎంతమంది వేజెస్ పనిచేస్తున్నారు అనేది మనము కేటగిరీస్ చేసుకోవాలి. ఏ కేటగిరీ పర్సన్స్ ఉన్నారు ఒక కంపెనీలో? క్లర్క్స్ ఉన్నారా, మేనేజర్స్ ఉన్నారా, సేల్స్ మ్యాన్స్ ఉన్నారా, ఏజెంట్స్ ఉన్నారా? ఓకే, సో అలా ఎవరెవరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, ఎంతమంది మేనేజర్స్ శాలరీస్ పనిచేస్తున్నారు, ఎంతమంది ఏజెంట్స్ శాలరీస్ పనిచేస్తున్నారు, ఎంత సేల్స్ మ్యాన్స్ కమిషన్ పనిచేస్తున్నారు, ఇలా కూడా మనం తెలుసుకోవచ్చు. ఎంతమంది వర్కర్స్ వేజెస్ పనిచేస్తున్నారు, ఇలా కేటగిరైజ్ చేస్తాం, కాస్ట్ సెంటర్స్ వైజ్ చేస్తాం. సో ఏ విధంగా వాటిని మెయింటైన్ చేయాలి అనేది తెలుసుకోవచ్చు. Okay, done. So problem number five open చేయండి. Five, cost centers and categories. Salaries paid to clerks ten lakhs పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. Salaries paid to managers, commission paid to agents, commission to salesmen, wages paid to workers. So టోటల్గా net loss one lakh fifty five thousand eight fifty rupees వచ్చింది. సో క్లర్క్స్ కింద ఎంతమంది పర్సన్స్ ఉన్నారు, మేనేజర్స్ కింద ఎంతమంది పర్సన్స్ ఉన్నారు, ఏజెంట్స్ కింద ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, సో సేల్స్ మ్యాన్స్ కింద ఎంతమంది ఉన్నారు, వర్కర్స్ కింద ఎంతమంది ఉన్నారు, వీటన్నిటిని కూడా మనం క్రియేట్ చేయాలి. ఇది నిజంగా వర్క్ చేసే కంపెనీస్లో ఉపయోగపడవచ్చు. ఓకే, మీరు ఏ విధంగా మెయింటైన్ చేయాలనుకుంటారో ఆ విధంగా. Control C, Tally Prime three point zero open చేస్తున్నాను.
Create company, control C copy, control V paste, Andhra Pradesh. Enter enter ఇవ్వకుండా control A. First one maintain accounts, first one option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో. సో దాని కింద చూడండి ఎనేబుల్ కాస్ట్ సెంటర్స్, ఈ ఆప్షన్ వేసి పెట్టండి. ఇంకా రిమైనింగ్ నో, ఇది కూడా సర్వీస్ ఓరియంటెడ్, ఇన్వెంటరీ కాదు. రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టండి. Accept or no, save. క్రియేట్లోకి వెళ్దాం. షో మోర్ ఆప్షన్స్లోకి వెళ్తే మరికొన్ని ఫీచర్స్ వస్తాయి. ఫస్ట్ లెడ్జెస్లోకి వెళ్దాం. లెడ్జెస్ ఏమేమి ఉన్నాయి మనకి అక్కడ? Capital, capital account, salaries, direct expenses. చూడండి, ఎప్పుడైతే ఎఫ్ లెవెన్లో మనం కాస్ట్ సెంటర్స్ ఆప్షన్ వేసి పెడతామో ఇక్కడ cost centers are applicable yes అనే ఆప్షన్ వస్తుంది. శాలరీ తర్వాత నెక్స్ట్ ఏముంది, కమిషన్ ఉంది, తర్వాత వేజెస్ ఉంది. ఈ మూడు ఈ నాలుగు లెడ్జెస్ మనం చేస్తాం. Next cost category. Categories ఎవరెవరు ఉన్నారు కంపెనీలో అంటే క్లర్క్స్ ఉన్నారు, మేనేజర్స్ ఉన్నారు, ఏజెంట్స్ ఉన్నారు, కింద సేల్స్ మ్యాన్స్ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ క్రియేట్ చేయాలి. క్లర్క్స్, మేనేజర్స్, ఏజెంట్స్, నెక్స్ట్ వచ్చేసి sales man, next workers, escape. Next cost సెంటర్కి వెళ్ళండి. ఓకే, ఇప్పుడు మీరు ఎవరైతే క్రియేట్ చేసి ఉంటారో వారిని ఏ కేటగిరీ కింద ఎవరు వస్తారని తెలుసుకోవాలి. క్లర్క్స్ కింద వీళ్ళందరూ వస్తారు, వారందరినీ క్లర్క్స్ కింద క్రియేట్ చేయాలి. మీరు చేసిన కేటగిరీస్ అన్నీ ఇక్కడికి వస్తాయి. క్లర్క్స్ ఇక్కడ నేమ్స్ ఇవ్వాలి. ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? Robert, Samuel, Samuel, Emmanuel, Rahul, Rana. మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మేనేజర్స్. మేనేజర్స్ కింద ఎవరెవరు ఉన్నారు? భాస్కర్, సంజీవ్, వీరందరూ మేనేజర్స్. నెక్స్ట్ ఏజెంట్స్. ఏజెంట్స్ కింద ఎవరెవరు ఉన్నారు? Ramesh, Naveen, Bhargav, Sunil Kumar. Next salesmen Dheeraj, Raj, Vivek, Meer. Next workers Krishna, Raja, Ganesh. ఈ విధంగా ledgers, cost categories, cost centers create చేయాలి. నెక్స్ట్ ఓచర్స్ దగ్గర వెళ్దాం. ఫస్ట్ రిసిప్ట్, క్యాపిటల్ ఎంత పెట్టారు? Capital ten lakhs, cash. Next payment, salaries. Total amount add చేసుకోవాలి. టోటల్ అమౌంట్ ఎంత అవుతుంది? Twenty, thirty, thirty eight, thirty, forty three forty three thousand టోటల్గా. యా, ఫార్టీ త్రీ థౌజండ్. ఇప్పుడు కేటగిరీ క్లర్క్స్. క్లర్క్స్ కింద ఎవరెవరు ఉన్నారో వాళ్ళని తీసుకోవాలి. First Robert five thousand, Samuel eight thousand, Annual ten thousand, Rahul twelve thousand five hundred, Nana seven thousand five hundred. ఇక్కడ క్యాష్ తీసుకోవాలి. సేవ్. నెక్స్ట్ మళ్ళీ శాలరీస్. నెక్స్ట్ టోటల్ అమౌంట్ ఎంత? Three four five fifty seven thousand. వచ్చేసి managers Lokesh twelve thousand, Uday three thousand, Bhaskar fifteen thousand, Rajeev ten thousand. Cash. Next commission twenty twenty seven thirty six thousand, Ramesh five thousand, Naveen eight thousand. మళ్ళీ కమిషన్. సేల్స్ మ్యాన్స్ టోటల్ ఎంత వస్తుంది? Eleven fifteen, so eighteen thousand five hundred. వచ్చేసి salesmans Dheeraj two thousand five hundred, Raj five thousand, seven thousand, Where four thousand. Cash. Next wages thirteen fifty. Ganesh.
Escape ఇవ్వండి. Profit and loss, alt F one expand. Net loss మనకి one lakh fifty five thousand eight fifty, one lakh fifty five thousand eight fifty. Okay, next display more reports, statements of accounts, cost centers, category summary. ఇలా ఇచ్చామంటే so agents, clerks, managers, salesmans, workers ఈ విధంగా షో చేస్తుంది, ఎవరు ఏ కేటగిరీలో ఉన్నారు ఇలా. ఓకే, ఈ విధంగా మనం కాస్ట్ సెంటర్స్ని, కాస్ట్ కేటగిరీస్ని చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పింది టోటల్గా ఎక్స్పెన్సెస్ సంబంధించింది. నెక్స్ట్ ప్రాబ్లం ఏముంది? ఇన్కమ్ సంబంధించింది. ఇన్కమ్ అంటే ఇక్కడ ఒకటే లెడ్జర్ వస్తుంది నాలుగిటికి. ఈ నాలుగిటికి ఒకటే లెడ్జర్, ఫీజు రిసీప్ట్స్ అని జస్ట్ చూపిస్తాను, జస్ట్ చూపిస్తాను. క్రియేట్ లెడ్జర్స్, ఫీజు రిసీప్ట్స్ అని నాలుగిటికి ఒకటే లెడ్జర్. దానికి లాగా శాలరీస్, కమిషన్, వేజెస్ అని ఉండదు. నెక్స్ట్ కేటగిరీ, కేటగిరీ ఏమున్నాయి ఇక్కడ? డిఐహెచ్, డిఐహెచ్ అండ్ ఎన్, ఇవన్నీ కేటగిరీస్. తర్వాత డిఐసిఏ, తర్వాత డిఐఎస్ఏ, తర్వాత కాస్ట్ సెంటర్స్లోకి వెళ్తారు. ఇక్కడ డిఐహెచ్ తీసుకుంటారు. డిఐహెచ్లో ఎవరున్నారు? జావీద్, ఫయాజ్, మన్సూర్. ఫయాజ్, మన్సూర్. తర్వాత డిఐహెచ్ ఎల్, సందీప్, నవీన్. ఓకే, ఇట్లా రిమైనింగ్ వాటికి కూడా అలాగే తీసుకోవాలి. వచ్చేస్లోకి వస్తారు, రిసిప్ట్లో పోస్ట్ చేసుకుంటారు. ఫీజు రిసిప్ట్స్ టోటల్ అమౌంట్ ఎంత? Three four seven nine thousand. వచ్చేసి D I H Javed three thousand, Cash four thousand, mans two thousand cash తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఫీజు రిసిప్ట్స్ ఇక్కడ లెవెన్ థౌజండ్ ఉంది, five thousand, Naveen three thousand, Sudheer three thousand. ఇలా రిమైనింగ్ కూడా రిమైనింగ్ రెండు కూడా ఇలాగే రిసిప్ట్లో తీసుకోవాలి ఆ నాలుగిటికి. ఇంకా రిమైనింగ్ ఇవి ఏవైతే ఉన్నాయో శాలరీస్, ఎండి రెమ్యునరేషన్, వీటికి కూడా మధ్యలో కేటగిరీ అడుగుతుంది, దానికి మీరు నో పెట్టాలి. ఎలా అనేది చూపిస్తాను చూడండి. పేమెంట్లకు వెళ్తారు, ఆల్ట్ సి ఎండి రెమ్యునరేషన్, ఇక్కడ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకుంటారు. అమౌంట్ ఎంత ఉంది ఇక్కడ టెన్ థౌజండ్ ఉంది. ఇలా మధ్యలో అడుగుతుంది. అలా అడిగినప్పుడు మీరు ఏం చేయాలి, కంట్రోల్ ఎంటర్, ఇక్కడ ఈ ఆప్షన్ నో పెట్టాలి, Cost centers are applicable. ఎందుకంటే శాలరీ ఎక్స్పెన్సెస్కి అయితే ఓకే, మనం చేసింది ఇన్కమ్స్ కదా, శాలరీస్ ఎక్స్పెన్సెస్కి లేదు ఈ సెకండ్ ప్రాబ్లంలో, కాబట్టి ఇది నో పెట్టాలి. నో పెట్టేసామంటే అప్పుడు అడగదు. చూడండి అడగలేదు, కేటగిరీ డైరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే ప్రతి చోట అడుగుతూ ఉంటుంది. ఓకే, సేవ్ చేయాలి, ఇలా ఇవ్వాలి. రిమైనింగ్ వాటికి వీటికి మాత్రమే, పై దాంట్లో కాదు, వీటికి మాత్రమే అలా. ఓకే, ఈ విధంగా కాస్ట్ సెంటర్స్ని కాస్ట్ కేటగిరీస్ని మనం ఉపయోగించాలి. ఓకే, సో తర్వాత నెక్స్ట్ వన్, దీన్ని మనం cost centers and cost categories ఉంటాం. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా? Cost center, cost category, any doubt? క్లియరా? ఏమైనా Doubt?
Clear sir.
Clear sir.